కడప జిల్లా గండికోట హత్య కేసు. ఇంటర్మీడియట్ స్టూడెంటు అమ్మాయి 14వ తేదీ జూలై 11 గంటలకు అక్కడ గండికోటకు వెళ్ళింది. అక్కడ నుంచి వాళ్ళ లవర్ వచ్చేసి గండికోట దగ్గరలో వచ్చేసి డ్రాప్ చేసి పోయినాడు. సో తర్వాత ఆమె ఎంతసేపు రాకపోయేసరికి ఆమె చనిపోయినట్లు ఇంట్లో వాళ్ళు ఎత్తుక్కుంటూ చనిపోయినట్లు వాళ్ళు గుర్తించినారు. అది ఎవరు చంపిండేది అనేది అది చూస్తున్నాను. ఇంతవరకు మిస్టరీ అయితే వెళ్ళలేదు. అక్కడ ఆ రోజు తక్కువగానే వచ్చారు గండికోట చూడడానికి. అక్కడ అందరికీ ఫోన్ చేసి సెల్ టవర్ ఆధారంగా అన్నీ కూడా గుర్తిస్తున్నారు. అయితే ఆ అబ్బాయి ప్రేమికుడు లోకేష్ అని ఉన్నాడు. ఆ అబ్బాయిని రెండుసార్లు పిలిపించి కూడా ఎంక్వైరీ చేసినారు. ఎంక్వైరీ చేస్తే ఆ అబ్బాయి నాకు ఏ విధమైన సంబంధం లేదు అది అని చెప్పాడు. అయితే కూడా ఏదైనా కూడా ఇది నిదానంగా విచారణలో తేలుతుంది. ఆ అమ్మాయి డెడ్ బాడీ, లంగా ఓణి అవన్నీ కూడా ఆ గండికోటలో రంగనాథ స్వామి గుడి ఉంది. ఆ గుడి దగ్గర అవన్నీ కూడా దొరికాయన్నమాట. అయితే ఆ అమ్మాయిని నోరు ఆదం బట్టి కాలేయం బాగా అంతా పగిలిపోయేటట్టుగా, గీతలు, ముక్కు పగిలిపోయినట్లుగా బాగా పిడిగుద్దులతో కొట్టి ఆమెను చంపడం జరిగింది. అది ఎవరు చంపినారు, ఎక్కడ చంపినారు అనేది చూస్తున్నారు. అయితే ఫ్యామిలీ మెంబర్స్ ఏదైనా చేసింటారేమో అని అనుమానం పడుతున్నారు. అదేం కరెక్ట్ కాదు, ఓన్లీ అనుమానం పడుతున్నారు. ఎందుకంటే ఆ శవాన్ని ఎతికేటప్పుడు వీళ్ళ ఫ్యామిలీ మెంబర్ ఒకతను ఏదో గుడి వెనకపాటి నుంచి ఈడుంది శవం అని చెప్పంట. అతనికి అంతగా కరెక్ట్గా ఎట్లా తెలుసు అనేది పోలీసు వాళ్ళు ఆలోచిస్తున్నారు. అదేం ఫైనల్ ఏం కాదు. ఇవన్నీ కూడా డీటెయిల్ ఎంక్వైరీ చేసి ఆ రోజు ఎవరెవరు వచ్చారు, ఏం కథ, ఇవన్నీ కూడా కనుక్కున్న తర్వాతనే అదే ఫైనల్ కన్క్లూజన్కి వచ్చింది. అయితే మిస్టరీ అయితే ఇంకా వీల్లేదు. ఆ అబ్బాయి ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాడే కానీ ఆ అబ్బాయి చంపేటంత సీన్ లేదు. వాళ్ళ ప్రేమను కూడా ఈ అమ్మాయి వాళ్ళ ఇంట్లో కూడా ఒప్పుకోవడం లేదు. సో మామూలుగా ఏమంటే అందరూ ఫ్యామిలీ మెంబర్సే ఏదో చేసింటారని చెప్పి అనుమానం పడుతున్నారు పోలీసు వాళ్ళు. అయితే అవి కూడా క్లియర్గా లేదు. ఏ దానికి కూడా ఇంతవరకు ఫలానా వాడే చేశారు, ఫలానా మనుషులు చేశారు, ఆ అమ్మాయిని ఫలానా వాళ్ళు చంపారు అనేది ఇంతవరకు తెలియదు. ఏం జరిగిందో కూడా ఇంతవరకు తెలియదు. అది అండర్ ఇన్వెస్టిగేషన్లోనే ఉంది.